కదా పర్సంటేజ్ అయిపోతుంది. నేను అనుకుంటున్న వాళ్ళ వ్యూహము రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేకపోయిండు, chandrababu గారు మంత్రి రోజులు, రేపు chandrababu గారు అయినా కూడా మళ్ళా అంత ఇంపాసిబుల్. 4 లక్షల చొప్పున 1 ఇయర్కు ప్రైవేట్ ప్రభుత్వం అంటుండు, 20 లక్షల ఉద్యోగాలు అంటుండు, ఇంపాసిబుల్. అలాగే రాజధాని నిర్మాణం అనేది అయ్యేది కాదు, 30 ఏళ్ళ పని, 30 ఇయర్స్ తో ఈ ఉన్న అప్పులకు కట్టడానికి ఏ ప్రభుత్వం చేసినా వచ్చిన ప్రభుత్వం నేను కట్టా అంటే ఒప్పుకోదు కదా. సో ఇవన్నీ కట్టాలంటే ఏదైతుందో అభివృద్ధి కార్యక్రమం ఉంటుంది, నేచురల్గా ఫెయిల్ అవుతుంది. ఫెయిల్ అయినప్పుడు అప్పుడు నేషనల్ పార్టీలే ఉంటాయి, బీజేపీ, కాంగ్రెస్. chandrababu గారు 2 సార్లు ఇది అయిన తర్వాత 5 ఏళ్ళ తర్వాత ఏం చేయలేడు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయింది. అప్పుడు ఆటోమేటిక్గా కాంగ్రెస్ ఏదైతుందో బీజేపీకే రాబోయే రోజుల్లో ఫైట్ ఉంటుంది. ఈ యొక్క భవిష్యత్తులో ఆమె ఏజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ కాంగ్రెస్ ఆలోచించేది ఇప్పుడు రిజల్ట్ వస్తుందని కాదు, 2029కి వాళ్ళ వ్యూహము ఈ ఓటు పర్సంటేజ్ పెట్టుకొని ఈ 5 సంవత్సరాలు పోరాటం చేస్తే ఆఫ్టర్ 5 ఇయర్స్ రాహుల్ గాంధీ గారు కూడా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయితే అనుకుంటలేరు, నెక్స్ట్ 5 ఇయర్సే వాళ్ళది. థర్డ్ టైం మోడీ గారు అయినాక ఇక హ్యాట్రిక్ అయిపోయిన తర్వాత మళ్ళీ బీజేపీ అనేది కనబడదు అనేది వాళ్ళ ఉద్దేశం. నా ఉద్దేశం అయితే కాదనుకోండి, నాది డిఫరెంట్, నాది అవసరం లేదు. కానీ రేపు 2029 వ్యూహం కోసమే ఈ కాంగ్రెస్ యొక్క స్ట్రాటజీ అనేది నాకుండే సమాచారం.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి ఓట్ షేర్ పెరుగుతున్నారు కదా, అంటే యాంటీ ఇన్కంబెన్స్ ఓటు చీలుతుందా లేకపోతే టీడీపీ అలయన్స్ ఓటు చీలుతుందా?
ఒకటి చెప్పినా సార్, ఇప్పుడు బీజేపీ 3 ఒకటైనా అనుకోండి, ఒకటైనా suppose Christian and Muslim minority ఉంది, షర్మిల గారు పార్టీ ప్రెసిడెంట్ లేకపోతే ఎవరు పోతాయి? జగన్ గారికి పోతాయి. ఈమె ఉండడం వలన, వెనుక అనిల్ గారు ఉండడం వల్ల, is a popular man. 2004 నుంచి ఆయన ఎక్కడెక్కడ ఏం వర్కౌట్ చేసిందనేది మాకు తెలుసు, తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఎంత పాపులరో తెలుసు. ఈరోజు షర్మిల గారి పాదయాత్ర తెలంగాణలో అయిందంటే because of వాళ్ళ పాత్ర బాగా అన్ని ప్లేసెస్లో. మేము ప్రాక్టికల్గా ఈ పాదయాత్రలు కూడా మేము ఉన్నాం, పోయి చూసాం, మీటింగ్స్ వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. సో ఆ ఓట్ ప్యాటర్న్ ఏదైతుందో మోర్ దాన్ 50% క్రిస్టియన్ మైనార్టీ షర్మిలి గారు ప్రెసిడెంట్ ఉండడం వల్ల కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. అట్లే Muslim near about 50 or more than 50 Congress పార్టీకి వస్తుంది. Because of Sharmila campaign వలన, ఆ ఒక హైప్ క్రియేట్ చేయడం వల్ల, రావడం వల్ల అదేమైతుందంటే ఆటోమేటిక్గా తెలుగుదేశంకు benefit, Telugu Desam and BJP and Pawan Kalyan loss కాదు. కానీ షర్మిలి గారు ప్రెసిడెంట్ కాకపోతే ఆ ఓట్ ప్యాటర్న్ అంతా జగన్ గారికి పోతుండే. ఇప్పుడు ఆ సర్వేలు కూడా తీశారు, తీస్తే మనకేదైతుందో బ్యాలెన్స్ చేస్తుంది ఆమె, కాంగ్రెస్ పార్టీ బ్యాలెన్స్ అవుతుంది, మనకు నష్టం జరగదనే సర్వేల ప్రకారమే ఈరోజు chandrababu గారు కూడా బీజేపీతో ఎలయన్స్ కావడానికి ఈరోజు ఎవరో చెప్పారు, నేను చూడలేదనుకోండి, స్పెషల్ ఫ్లైట్లో పోతున్నారు ఈరోజు. రేపు వాళ్ళ మీటింగ్ ఉంది, ఖచ్చితంగా 35 ఫిక్స్ వాళ్ళది.
అసెంబ్లీ అండ్ పార్లమెంట్ 6, నేను అనుకుంటున్నాను 4 లోక్సభ బీజేపీ, 2 పవన్. 35లో 9 10 అసెంబ్లీ, 26 పవన్ కళ్యాణ్. ఈ షేర్ ఉంటుంది. ఇంకో 2-3 అసెంబ్లీ పెరగచ్చు, 6 కంటే పెరగది. గతంలో మీకు తెలుసు 2014లో 13 అసెంబ్లీ, 2 లోక్సభ ఇచ్చారు. వైజాగ్ హరిబాబు గారు గెలిచారు, గోకరాజు గారు గెలిచారు. 13లో 4 గెలిచి ఇద్దరు మంత్రులు అయ్యారు, మాణిక్యాలరావు గారు తాడేపల్లిగూడెం అండ్ శ్రీనివాస్ గారు, ఇంకోరు విష్ణుకుమార్ రాజు, సత్యనారాయణ ఉన్నారు. అలాగే ఏదైతుందో ఇప్పుడు అసెంబ్లీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మనం తమిళనాడులో చూస్తాం, 10 లోక్సభ, 6 7 ఎమ్మెల్యేలు, డిఎంకే గారు ఉన్నాడు గతంలో ఇందిరాగాంధీ హయాంలో, రాజీవ్ గాంధీ హయాంలో. సో ఇదే పరిస్థితి ఏదైతుందో ఉంటుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ షర్మిలి గారు రావడం వల్ల మైనార్టీ ఓట్లు వాళ్ళు ఒకటైనా మైనార్టీని రెచ్చగొట్టినా జగన్మోహన్ రెడ్డి గారికి వేయరు, వాళ్ళకేం చేయలే కదా. కారణం ఏంటంటే ముస్లిం మైనార్టీ కానీ క్రిస్టియన్ మైనార్టీ ఆయన చేసింది 0, 0. అందుకోసం ఏదైతుందో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు రాలే, పరిశ్రమలు రాలేదు, 4 లక్షల ఉద్యోగాలను ఇచ్చినాడు. సచివాలయముకు వాళ్ళే head, chief minister, home minister అన్ని వాళ్ళే. కానీ వాళ్ళ జీతం ఎంత, మినిమం వేజ్ ఎంత, 8,000 పైన, 270, 280 వచ్చింది 5,000 మాత్రమే. సో ఎవరికి ఉద్యోగం రాలే, రోడ్లు పూడ్చలే, నవరత్నాలు ఇస్తే ఏం లాభం? అట్లా రామారావు గారు ఇచ్చారు, ఓడిపోయారు. ఇందిరాగాంధీ గరీబీ ఆటో బ్యాంక్ నేషనలైజ్ చేసింది, ఓడిపోయింది. వాళ్ళకంటే పెద్దోడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నీ ఇంట్లోకి వెళ్ళి ఇవ్వలే, నువ్వెంత దోచుకున్నావా, నీ ఎమ్మెల్యేలు ఎంత దోచుకున్నావా అనేది ఇష్యూ. ఒకటే సింపుల్ థియరీ అండి. ఈ రోజు 70 ఎమ్మెల్యేలను చేంజ్ చేస్తుందంటే ఈ రోజు రోజా గారికి టికెట్ ఇవ్వడండి, రజనీ గారికి టికెట్ ఇవ్వడండి, ఇద్దరు మంత్రులు, ఇద్దరికి టికెట్ దొరకదు. టికెట్ దొరికితే డిపాజిట్ పోతారు. గుంటూరులో ఈమె డిపాజిట్ పోతుంది, నగిరిలో ఆమె డిపాజిట్ పోతుంది.
రజనీకి ఇచ్చాడు కదా సార్, సమన్వయకర్త చేంజ్ చేసి
ఏమిచ్చిండు? బీఫామ్ ఇయ్యాలి, ఇంకా నామినేషన్ కాలే సార్. ఆఖరి రోజు కూడా చేంజ్ కావచ్చు సార్. 7వ రోజు నామినేషన్ నాడు బీఫామ్, ఇంతకుముందు 10వ రోజు. రజనీ గారు గుంటూరులో క్వశ్చనే లేదు. ఆమె భర్త ఎవరో నాకు తెలియదు కానీ ఆమె రజకాన్ని నేను అనుకుంటున్నా, తెలంగాణ ఇక్కడ ఏదో తుర్కపల్లి దగ్గర. సో అక్కడ అయితే ముస్లిం, అయితే రెడ్డి, అయితే కాపు, అయితే కమ్మ, ఈ కాంబినేషనే. గుంటూరు 2 సీట్లు ఒకటి ముస్లిమే కదా సార్, మైనార్టీ కదా ఆ సీటు మీద. ఈమె కమ్యూనిటీ ఎట్లా తెలుస్తుందండి?
ఇప్పుడు భర్త కాపాడు
భర్త చేస్తారా అని భార్య చేస్తారా? మీరు భర్త పోనీ అది ఎందుకని రిజల్ట్ అట్లా ఉండదు సార్. ఈ ఇన్ఛార్జ్లు ఎవరైతే చేంజ్ చేసిండో ఆయన సురేష్ ఎవరు ప్రకాశం జిల్లా నేను బ్రదర్, నన్ను అడిగినప్పుడు మీరు మాట్లాడుతుంటే నేను ఎందుకు నేను వెళ్ళిపోతా కదా, అట్లుండదు బాబా, తప్పు.
ఆ క్యాస్ట్ గురించి
ఒకటి సురేష్ గారు 3వ కాన్స్టిట్యున్సీ ఇప్పుడు చేంజ్ అయింది, 14 ఒకటి, 19 ఒకటి, ఇప్పుడు మళ్ళొక చేంజ్ చేసింది కదా మంత్రి కదా. అలా మంత్రులే కాన్స్టిట్యున్సీ చేంజ్ చేస్తే నీకు నమ్మకం లేకపోతే గెలవదంటే ఇంకొకటి ఎట్లా గెలుస్తారండి? తెలంగాణ భాషలో వీళ్ళు చెప్తారు కదా కేసీఆర్, ఇక్కడ చెల్లెని నాణం అక్కడ ఎట్లా చెల్లుతుందని. క్వశ్చనే లేదు.
అక్కడ సేవ చేసి మంత్రిగా ఉండి డెవలప్మెంట్ యాక్టివిటీ చేసి అక్కడనే నీకు నమ్మకం లేకపోతే 68 మంది ఎవరైతే చేంజ్ చేసిండ్రో దాంట్లో దాదాపు 35-40 మందికి టికెట్లు ఇవ్వడు, గొంతుగా కోస్తాడు. కరుణ అనేది లేదు, దయా దాక్షిణ్యం లేదు అతని దగ్గర. కట్టికే ఉండరు కదా, హలాలు చేసేటప్పుడు నీళ్లు పోస్తారు, కోడి కానీ మేక కానీ గొర్రె కానీ ఒంటె కానీ ఏదైనా కానీ, కానీ ఆయన నీళ్లు పోయాడు. ఇంకోటి, ఉరేసేటప్పుడు తలారి ఉరేసి పెడతాడు, జైలర్ అడుగుతాడు నీ చివరి కోరిక అని, అది అడుగుతాడు. ఆదినారాయణ రెడ్డి గారు పార్టీలో ఉన్నప్పుడు మాజీ మంత్రి ఎమ్మెల్యే జమ్ములమడుగు ఫేమస్, ఏం చెప్పాలో తెలుసా? సిఎల్పిలో మన పత్రికా సీనియర్ విలేకరులు ఉన్నారు, ఒక 30-40 మంది ఉన్నాం. మా జగన్ అన్న మంచినీళ్ళు కూడా పోయాడు. అదేదో 10 రూపాయల క్యాన్ వస్తుంది కదా, అది నీళ్ళ ఫ్రిడ్జ్ పెడతాం కదా, పెట్టేది ఉంటే దానికి కరెంట్ కష్టం ఉంది. పచ్చి మంచి నీళ్ళు కూడా పోయాడు. అక్కడ ఏదైనా బావి ఉంటే మేము తోడుకొని తాగాలంటాడు. అది ప్రాక్టికల్గా మా అందరితో చెప్పింది కాక ప్రెస్లో కూడా చెప్పిండు. డబ్బు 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 డబ్బు. అరే తండ్రి పాదయాత్ర చేస్తే కాంగ్రెస్ పార్టీ రాదని నువ్వు బెంగళూరులో డబ్బులు లెక్క పెట్టుకుంటా పరిశ్రమలు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటే, ఈరోజు షర్మిలి గారు కొడాలి నాని అడుగుతున్నాడు 14 తర్వాత ఈయన పాదయాత్ర చేసిన తర్వాత ఎందుకు రాలే అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే భారత్ గారు వచ్చి నానే అడుగుతున్నాను షర్మిలి గారు చేస్తే. అరే ఓదార్పు యాత్ర కూడా నువ్వు 14లో పవర్ వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు కదా సార్, తెలంగాణలో ఒక ఖమ్మమే చేసిండు కదా ఆయన, ఖమ్మమును చేసిన తర్వాత తెలంగాణ ఏం చేయాలి కదా. 14 తర్వాత మొత్తం అన్ని కుటుంబాలను పరామర్శించింది కదా సార్. శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ అయిన తర్వాత ఆయన ఎంబడి కొన్ని జిల్లాలు ఉన్నాడు కదా, ఆయన్నే ప్రెసిడెంట్ చేసింది కదా. సిగ్గు లజ్జ లేదు కొడాలి నానికి, బూతుల నాని, బూతుల రోజా. అసలు నీ సీడీలు బయట పెట్టేది ఉంటే నీ తల ఎక్కడ దాచుకోవాలో. రోజా గారు నాకు చాలా క్లోజ్. ఎంత నానా బూతులు నెట్టిందండి రాజశేఖర రెడ్డి గారిని. అటువంటి వాళ్ళకేంది ఈ భజన చేసే వాళ్ళకి పదవులు తప్పితే ఏమీ మెరిటే లేదు. రాజకీయ అజ్ఞానులు. అరే నాన్ రెసిడెంట్ అంటారు, ఓటర్ లిస్ట్లో పేరు లేదంటది ఆమె. ఏమి ఆమె మంత్రి, దౌర్భాగ్యం. ఓకేనా, thanks అన్న. ఏమనుకోకపోతే అందరు కూల్ డ్రింక్స్ తీసుకోండి అన్న, బిస్కెట్ తీసుకోండి.
ప్రెస్ నోట్ ఇవ్వండి గురుగారు, బహిరంగ లేఖ ఇవ్వండి.
అక్కడ ఉన్నాయి అన్న, బస్తున్నాయి
ఎక్కడ నేను చూడలే.
నా కుర్చీలు బాబు.
డైరెక్ట్.